అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రత్యేకమైన శుభములు, వందనాలు. ఈరోజు మనము ఈ వీడియోలో మన సేవకులను మనం పరీక్షించుకోవడం ఎలా అనే విషయాలను ఆలోచన చేద్దాం. సాధారణంగా మన సేవకులను పరీక్షించుకొనుట అనే ఈ విషయాన్ని వినగానే అభ్యంతరం కలుగుతుంది. కానీ దేవుడు చాలా స్పష్టంగా రాసిన అనేకమైన విషయాలు మనం పరిశీలన చేస్తే మనము మన సేవకులను పరీక్షింపబద్ధులమై ఉన్నాము. తిమోతికి రాస్తూ మొదటి పత్రిక 3వ అధ్యాయము 10వ వచనములో పౌలు గారు తిమోతికి స్పష్టమైన సూచన చేస్తూ ఉన్నారు. మరియు వారు అనగా సేవకులు మొదట పరీక్షింపబడవలెను, తరువాత వారు అనింద్యులైతే పరిచారకులుగా ఉండవచ్చును. అంటే పరిచర్య చేయడానికి వచ్చే ప్రతి పరిచారకుడు, దేవుని సేవకుడు ముందుగా పరీక్షింపబడాలని, పరీక్షలో నెగ్గితేనే అతను ఆ పరిచర్యకు వారసుడు కావాలని పౌలు గారు స్పష్టంగా తిమోతి గారికి ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. రెండో పేతురు పత్రిక 2వ అధ్యాయం 1వ వచనములో పేతురు గారు మాట్లాడుతూ, పూర్వమందు అబద్ధ ప్రవక్తలు మీలో ఉండిరి, అటువలనే అబద్ధ బోధకులను ఉందురు. అనగా మన బోధకులందరూ సత్యవంతులని మనం అనుకుంటే పొరపాటు పడుతున్నాము. పాత నిబంధన కాలంలో ఉన్న అనేక మంది ప్రవక్తలలో కొంతమంది అబద్ధ ప్రవక్తలు కూడా ఉన్నారు. వారిలో హనన్య, సిద్కియా, ఆహాబు, షెమయ మరియు బిలాము వంటి వారు మనకు తెలుసు కదా. అలానే మన కాలమందు అబద్ధ బోధకులు ఉందురు, దాంట్లో డౌట్ ఏం లేదండి. కనుక మన బోధకుడు సత్యవంతుడా లేదా అబద్ధికుడా మనం జాగ్రత్తగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 17వ వచనంలో పౌలు గారు మాట్లాడుతూ, మీరు నేర్చుకొనిన బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగజేయు వారిని కనిపెట్టుకొని ఉండుడి. అంటే బోధకు వ్యతిరేకముగా భేదములను కలిగించేవారు ఉంటారు, అబద్ధ బోధకులు ఉంటారు. కనుక కనిపెట్టుకొని ఉండాలి, కనిపెట్టాలి, వారిని పరీక్షించాలి. మన బోధకులను మనము పరీక్షించబద్ధులమై ఉన్నాము. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 29వ వచనములో చాలా స్పష్టంగా దేవుడు ఖచ్చితంగా మీ మధ్యలోకి ప్రవేశించే అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తూ ఉన్నారు. 29వ వచనము, నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరింపరు. మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలెనని వంకర మాటలు పలుకు మనుష్యులు మీలోనే బయలుదేరుదురు. అనగా బోధకులు బయలుదేరతారట, వారు వంకర మాటలు పలుకుతారట, వారు క్రూరమైన తోడేళ్ల వంటి వారట, మన మీద కనికరించరట. కనుక జాగ్రత్తగా మన బోధకులను పరీక్షించబద్ధులమై ఉన్నాము. చాలా జాగ్రత్తగా మన బోధకులను మనం పరీక్షించుకోవాలి. మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయం 13వ వచనంలో పౌలు గారు మాట్లాడుతూ, ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తలుల వేషము ధరించుకొను వారయ్యుండి దొంగ అపోస్తలులను మోసగాండ్రకు పనివారునై ఉన్నారు. వారు దేవుని పనిచేసే సేవకులు కదా అనుకుంటున్నాం, కానీ వారు దొంగ అపోస్తలులై ఉండవచ్చును, మోసగాండ్రైన పనివారై ఉండవచ్చును. కనుక మీ మట్టుకు మీరు జాగ్రత్త పడండి, చాలా జాగ్రత్తగా వారిని పరిశీలించండి. మీ పాస్టర్లని, మీ బోధకులను, మీ సేవకులను టెస్ట్ చేసుకోండి అని దేవుడు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఈ మాటలు సాధారణంగా బోధకులు మనతో మాట్లాడకపోవచ్చు, కానీ దేవుడైతే ప్రతి ఒక్కరికి ఈ విషయాలను చాలా ఓపెన్గా తెలియజేస్తూ ఉన్నారు. కనుక we all should check our pastors, we all should definitely test our pastors. So ఈరోజు అభ్యంతరం ఏమీ లేకుండా మన యొక్క సేవకులను దేవుని కొలమానముతో పరీక్షించడానికి ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే మనము వెంబడిస్తున్న బోధకులు కానీ, మనం వెంబడిస్తున్న పరిచారకులు కానీ సత్యవంతులైతేనే మనము కూడా ఆయన యొక్క సత్య మార్గమునకు వారసులమవుతాం. లేదనుకోండి, మనము కూడా గుంటలోనికి వెళ్ళిపోతాం కావచ్చు. కనుక మనము పరీక్షించుకోవడానికి అభ్యంతరపడకూడదు. దేవుడు చాలా స్పష్టంగా ఆ పరీక్షించే విధానం ఎలాగుండాలి, ఏ ఏ విషయాలలో మన బోధకులను మనము గమనించాల్సిన అవసరం ఉన్నదనే విశేషాలను సుస్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు ఆ మాటలు మనం జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. పాయింట్ నెంబర్ 1, తిమోతి గారికి రాస్తూ మొదటి పత్రిక 3వ అధ్యాయంలో పౌలు గారు అధ్యక్షునికి మరియు పరిచారకునికి ఉండవలసిన లక్షణాలను స్పష్టపరుస్తూ ఉంటారు. మనము మన పరిచారకులని బిషప్ అని పిలవచ్చా, పాస్టర్ అని పిలవచ్చా, ఫాదర్ అని పిలవచ్చా, రెవరెండ్ అని పిలవచ్చా అని మనకు అప్పుడప్పుడు డౌట్ వస్తూ ఉంటుంది. కొంతమంది అభ్యంతరపడుతూ ఉంటారు.
సంగతి తెలియకుండా అభ్యంతరపడటం కంటే విషయాన్ని స్పష్టంగా ఎరగడం చాలా మంచిది కదా. అందుకే దాని విషయమై ఇంతకుముందు మాట్లాడిన ఒక వీడియో లింక్ నేను ఇక్కడ మీకు కార్డ్లో ట్యాగ్ చేస్తాను, మీరు దాంట్లోంచి స్పష్టత పొందుకోండి. ఇక్కడ పౌలు గారు అధ్యక్షునికి ఉండవలసిన ముఖ్యమైన లక్షణం గురించి మాట్లాడుతూ అతడు బోధింప తగిన వాడై ఉండాలి, బోధింప తగిన వాడై ఉండాలి అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే బోధ తెలిసిన వాడై ఉండాలి, బోధ మీద స్వానుభవం కలిగిన వాడై ఉండాలి. సాధారణంగా అనేక మంది సేవకులు ఎవరో చెప్పిన బోధను వీరు తమ స్వయంగా పరిశీలించకుండా ఉన్నది ఉన్నట్టుగా ఎగ్జాక్ట్గా కాపీ పేస్ట్ చేస్తూ ఉంటారు. That is not a right thing. ఒకరు బోధించేటప్పుడు ముందుగా వారు దాన్ని జాగ్రత్తగా పరిశీలించి తమకు తాముగా ఆ యొక్క మర్మాన్ని సంపాదించి ఎరిగి సంపాదించుకొని వారై ఉండాలి. అప్పుడే అతను విశ్వాసంగా బలంగా దాన్ని బోధించగలుగుతారు. ఈ విషయము సాధ్యపడాలంటే అతనికి వాక్యము పైన సరిపడా అనుభవం ఉండాలి. అందుకే పౌలు గారు మాట్లాడుతూ అతను మితానుభవుడై ఉండాలి, అంటే సరిపడా అనుభవం కలిగిన వాడై ఉండాలి అని స్పష్టపరుస్తూ ఉన్నారు. మితానుభవం ఉండాలంటే అతను కొత్తగా చేరిన వాడై ఉండకూడదు. ఇదే విషయాన్ని పౌలు గారు మాట్లాడుతూ గర్వాంధుడు కాకుండానట్లు అతడు కొత్తగా చేరినవాడు కాకూడదు. అంటే మన యొక్క సేవకుడు కానీ మనకు బోధించేవాడు కానీ కొత్తగా చేరినవాడు కాకూడదు. అలా చేరిన వానికి గర్వం ఉంటుంది, అనుభవం లేని దగ్గర గర్వం ఉంటుంది అని పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. వాక్యములో చక్కని అనుభవం ఉండాలి, అప్పుడే అతను బోధింప తగినవాడై ఉంటాడు. బోధింప తగిన వాడే మనకు అధ్యక్షుడై ఉండాలి, బోధకుడై ఉండాలి అని చెప్పేసి పౌలు గారు స్పష్టపరుస్తూ ఉన్నారు. కనుక మీ యొక్క సేవకులను బోధింప తగిన వారిగా ఉన్నారో లేరో ఒకసారి పరిశీలన చేసుకోండి. తిమోతి మొదటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనములో పౌలు గారు తిమోతిని హెచ్చరిస్తూ అతడు బోధకుడై ఉన్నప్పుడు అతను చేయవలసిన పని ఏమిటంటే అతను చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండవలెను. నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము, నీవిలాగు చేసి నిన్ను నీ బోధ వినువారిని రక్షించుకొందువు. బోధ యందు జాగ్రత్త కలవాడై ఉండాలి అంటే ఆయనకు అప్పగింపబడిన బోధ నిమిత్తమైన సరి అయిన స్పష్టత ఉండాలి. సాధారణంగా బోధకుల యొక్క బోధించే తత్వాన్ని, వారి యొక్క యాటిట్యూడ్ని బట్టి మనము వారిని మిస్అండర్స్టాండ్ చేసుకుంటూ ఉంటాం. జ్ఞానయుక్తమైన తీయని మాటలు పలికి మనల్ని సంతోషపెట్టే బోధకులు ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడి మనల్ని ఖండించి గద్దించే బోధకులు కూడా ఉంటారు. పౌలు గారు తిమోతికి రాస్తూ 2వ తిమోతి 4వ అధ్యాయము 2వ వచనములో, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. మన బోధకులు మనల్ని ఖండించినప్పుడు కానీ, గద్దించినప్పుడు కానీ, బుద్ధి చెప్పినప్పుడు కానీ మనము వారి బోధన బట్టి అభ్యంతర పడకూడదు. ఎందుకంటే అది వారి పట్ల దేవుని చిత్తమై ఉన్నది, అది మన పట్ల దేవుని చిత్తమై ఉన్నది. సో దీన్ని బట్టి అభ్యంతర పడకండి. ఒకవేళ అభ్యంతర పడితే వారిని గురించి కూడా రాస్తా ఉన్నాడు. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొనిరి. అంటే చక్కగా, తీయగా, ఆనందకరంగా మనల్ని సంతోషపెట్టేటట్లుగా మాట్లాడే వారిని సమకూర్చుకోవడం దేవునికి ఇష్టం లేదు. బోధ అలాగ ఉండదు. దేవుని బోధ ఎప్పుడైనా మనకు కఠినంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన మనకు కఠోరమైన సత్యాలను తెలియజేస్తూ ఉంటారు కాబట్టి వాటినే బోధకులు కూడా మాట్లాడాలి కదా. మీ బోధకులు దీర్ఘశాంతముతో బోధించుచు మిమ్మల్ని ఖండించి గద్దించి బుద్ధి చెప్పినప్పుడు ఆయన నిజంగా దేవుని వాక్యాన్ని మీకు బోధిస్తూ ఉన్నారు. అలా కాకుండా 1 తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనములో కల్పనా కథలు చెప్పే బోధకులు కూడా ఉంటారు. కల్పనా కథలు చెప్పి మనల్ని సంతోషపెట్టే బోధకులు కూడా ఉంటారు. వారిని బట్టి దేవునికి ఇష్టము లేదు. ఒకవేళ ఏదైనా విషయాన్ని చెప్పాలంటే ఆత్మ సంబంధమైన ఉపమానములతో చెప్పాలి, కానీ ఏ కల్పనా కథలు చెప్పడానికి దేవుడు మనకు కనుక మీ బోధకులను ఇటు విషయాల్లో పరీక్షించుకోండి. దాంతోపాటు యోహాను గారు 2వ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో మాట్లాడుతూ, క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడును. అంటే బోధ కంటే ముందుకు సాగువాడు, ఉన్న బోధ కంటే ముందుకు సాగువాడు అనగా ఉన్నదానికి ఇంకొకటి కలుపువాడు దేవుని దృష్టిలో అభ్యంతరకారకుడు. కనుక బోధ విషయంలో మీ బోధకులను చాలా జాగ్రత్తగా పరీక్షించండి. మీ బోధకుడు ధనాపేక్ష లేనివాడై ఉండాలి, దుర్లాభమును అపేక్షించువాడై ఉండకూడదు. అంటే మీ బోధకుని యొక్క యాటిట్యూడ్ టువర్డ్స్ మనీని మీరు చాలా జాగ్రత్తగా చెక్ చేయాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 24 చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడు కానేరడు. అతడు ఒకని ద్వేషించిన యెడల ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికి నీ సిరికిని దాసులుగా ఉండనేరడు. ఒకడు దేవుని దాసుడైనప్పుడు అతను సిరికి ఎన్నడును దాసుడు కానేరడు.
ఆలయ కృత్యములు జరిగించువారు ఆలయం వలన జీవనము చేయుచున్నారనియు, బలిపీఠము యొద్ద కనిపెట్టుకుని ఉండువారు బలిపీఠముతో పాలివారై ఉన్నారని మీరెరుగరా? అలాగుననే సువార్త ప్రకటించువారు సువార్త వలన జీవింపవలెనని ప్రభువు నియమించి ఉన్నాడు. అంటే ఎవరు ఏ పని చేసినా ఆ పని ద్వారా జీవనోపాధి పొందుకోవడము దేవుని ఇష్టము. అలానే సేవకుడు తాను సేవ చేస్తూ దాంట్లోంచి జీవనోపాధి పొందుకుంటున్నాడు అనుకోండి, దేవునికి ఏమీ అభ్యంతరం లేదు, అలాగ పొందుకోవడం అతని హక్కు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. దేవుని సంఘమును వ్యాపారపుటిల్లుగా మార్చు అనేక మంది సేవకులు మన మధ్యలో బయలుదేరున్నారు. స్పెసిఫిక్గా నేను ఇది అది అని చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు అన్ని విషయాలు చాలా జాగ్రత్తగా గమనించేంత శక్తివంతులే. కనుక దేవుడు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు, ఎవరైతే సేవకులుగా ఉండాలనుకుంటున్నారో వారు ధనాపేక్ష లేని వారై ఉండాలి, దుర్లాభము ఆశించని వారై ఉండాలి. పాయింట్ నెంబర్ 3, అతడు స్వస్థ బుద్ధి గలవాడై ఉండాలి. తిమోతి మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో పౌలు గారు మాట్లాడుతూ, విశ్వాస మర్మమును పవిత్రమైన మనసాక్షితో గైకొను వారై ఉండాలి, సాత్వికుడై ఉండాలి, అతిథి ప్రియుడై ఉండాలి, మర్యాదస్తుడై ఉండాలి. మరియు అతను వెలుపటి వారి నుండి అనగా బయట వారి నుండి మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండాలి. కేవలం సంఘము కాదు, బయట వారి పట్ల కూడా ఆయన మంచి సాక్ష్యము కలిగిన వాడై ఉండాలి, అనిందుడై ఉండాలి. అఫ్కోర్స్ అపనిందలు సేవకులకు సర్వసాధారణమే కానీ అపనిందల గురించి మాట్లాడటం లేదు. మరి కుటుంబములో కూడా మంచి సాక్ష్యము కలిగిన వాడై ఉండాలి, అనగా కుటుంబమును స్వాధీనపరుచుకుని వాడై ఉండాలి, ఏకపత్ని పురుషుడై ఉండాలని చాలా స్పష్టంగా చెప్తా ఉంది బైబిల్. తన పిల్లలను స్వాధీనపరుచుకుని వాడై ఉండాలి. తన కుటుంబమును ఏలనేరని వాడు సంఘమును ఎలాగ ఏలగలడు అని చాలా స్పష్టంగా తెలియజేస్తుంది బైబిల్. మద్యపానము చేయని వాడై ఉండాలి. ప్రియులరా, ఈ విధంగా దేవుడు అనేకమైన లక్షణములు తన యొక్క సేవకులలో ఉండాలని కోరుకుంటా ఉన్నారు. కోరుకోవడం మాత్రమే కాదు, బైబిల్ గ్రంథంలో వాటి అన్నింటినీ ఒకదాని వెంబట ఒకటి రాయించి మన ముందు తెలియజేస్తూ ఉన్నారు. కనుక విశ్వాసులమైన మనము మన మీద దేవుని తరపున అధ్యక్షులుగా ఉన్నవారు దేవుని యొక్క ప్రణాళిక సంబంధమైన ప్రతి లక్షణములో యోగ్యులుగా ఉన్నారా లేదా అని పరీక్షించుకొనబద్ధులమై ఉన్నాము. ప్రియులారా, ఒకడు ఒకని తన మతములో కలుపుకొనుటకు లోకమంతా తిరిగి వాని కడతాడు, కానీ తుదకు వారిని రెండింతల నరకపాత్రునిగా చేస్తారు అని అబద్ధ బోధకుల విషయంలో దేవుడు స్పష్టపరుస్తూ ఉన్నారు. కనుక మనము ఎవరిని వెంబడిస్తున్నామనే విషయాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలని, మన పైన అధికారులుగా, అధ్యక్షులుగా, కాపరులుగా ఉన్నవారిని ముందుగా పరీక్షించి ఆ తరువాత వారు యోగ్యులైతే వారికి ఖచ్చితముగా లోబడి ఉండండి.